100% ఫీజు రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రథసప్తమి రోజు చాలా విశేషమైన విధి విధానాలు ఆచరించాలని చెప్పి మీరు ఇంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత రాబోయే విశేషమైన రోజని, ఈ రోజున ఉపయోగించుకొని వాళ్ళంత దరిద్రులు ఇంకొకరు ఉండరు అని చెప్పి చెప్పడం జరిగింది. ఉపయోగించుకునే విధానానికి వస్తే కాశీ క్షేత్రానికి వెళ్ళి అభిషేకం చేయాలని కూడా చెప్పారు. కానీ అందరికీ వెళ్ళలేని పరిస్థితి, వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పలేం. వెళ్ళలేని వారికి ఇంకొక అంతే సమానమైన ఫలితం రావటానికి ఇంకొక క్షేత్రం లేదా ఆలయం ఏదో ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది.
అవునమ్మా,
మీరు ఆ ఆలయం ఏంటి, అక్కడ ఉన్న స్వామివారు ఎవరు, ఆ విధానం, అక్కడ వెళ్ళి ఎలాంటి విధానాన్ని ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. రథసప్తమి విశేషమైన పర్వదినం. ఆ రోజునాడు ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళలేకపోతున్నామే అనే బాధ ఉండి ఇంకెక్కడికైనా వెళ్ళి కనుక అభిషేకం చేసుకుంటే ఆ ఫలితం రావాలి అని అయితే కోరుకుంటారు. వారికి చక్కటి గ్రామం అమ్మ, ఉమా పార్వతీ మల్లేశ్వర స్వామి వారి దేవాలయం. సుమారుగా 470 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ జరిగింది. అది మనకు పాలకొల్లు మండలం చింతపర్రు గ్రామం అమ్మ.
ఆహా.
అక్కడ ధ్వజస్తంభం కూడా నాలుగోది ఇప్పుడు అక్కడ పెట్టింది, దాని మీద ఉంటుంది. 1902వ సంవత్సరంలో నాలుగోసారి ధ్వజస్తంభాన్ని పునః ప్రతిష్ఠింపజేశారు.
ఓకే.
అంటే 3 పూర్తయినాయి, ఇది నాలుగోది.
నాలుగవది.
అంటే 100 సంవత్సరాల ధ్వజస్తంభానికే దాటింది. అంతటి ఊర్ధ్వమైనటువంటి దేవాలయం.
అంటే 100 సంవత్సరాలకు ఒకసారి ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేస్తుంటారా గురుగారు?
అంటే ఆ ధ్వజస్తంభం అనేటువంటిది పాడైపోతే ఎప్పుడు అది దెబ్బతింటుందో అప్పుడు దాన్ని మారుస్తారు.
ఆహా. ఓకే ఓకే.
ఇది అప్పటి నుంచి అలానే నిలిచి ఉంది. అంటే అందులో ఉండేటువంటి మంత్రశక్తి ఎంత ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించుకోవాలి.
చూసుకోవాలి. అవును.
పార్వతి
ఉమా పార్వతి.
ఉమా పార్వతి మల్లేశ్వర స్వామి వారమ్మ.
అంతేనా
గురుగారు, ఇప్పుడు ఉమా అన్న అమ్మవారే, పార్వతి అన్న అమ్మవారే, ఆ అమ్మవారికే ఈ నామాలన్నీ కూడా. మామూలుగా మనం చూస్తూ ఉంటాము, ఇప్పుడు చెరువుగట్టు ఆలయం విషయానికి వస్తే పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పి, అమ్మవారి జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పి, అంటే అమ్మవారి పేరు ముందు సంబోధించి తర్వాత స్వామివారి పేరు వస్తుంది.
పార్వతి
ఇప్పుడు మీరు చెప్పిన ఆలయానికి మాత్రం ఉమా అని చెప్పి పార్వతి అని చెప్పి వచ్చిన తర్వాత స్వామి, ఎందుకు రెండు నామాలు ఇక్కడ సంబోధిస్తున్నారు?
ఏ ఇక్కడ 2 లేదు, 33 లేదమ్మా.
హ్మ్.
మామూలుగా ఉమా కాత్యాయిని గౌరీ కాళీ హై మమతీశ్వరి శివా భవాని రుద్రాణి సర్వాణి సర్వమంగళాపర్ణ పార్వతీ దుర్గా మృడాని చండికాంబిక ఆర్యా దాక్షాయిని జీవ గిరిజా మేనకాత్మజా గిరిజా లఘిమా తథా అన్నట్టుగా ఈ ఒక్క దేవతామూర్తిని ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు వాళ్ళు యంత్ర ప్రతిష్ఠ చేసేటప్పుడే ఏ స్వామివారిని ప్రతిష్ఠ చేస్తున్నారో ఆ స్వామివారికి అమ్మవారికి పెట్టినప్పుడు ఆ నామాలు అనేటువంటిది ఒకటికి రెండు కూర్పు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమా పార్వతి, ఉమా అన్న ఆవిడే, పార్వతి ఆవిడ పేరే.
హ్మ్. అవును.
ఆ పేరు అనేటువంటి రెండుగా వచ్చేది అంటే ద్విగుణీకృతంగా కూర్పుని చేసి ప్రతిష్ఠ చేసేటప్పుడే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి యంత్రస్థాపన చేసేటప్పుడు ఆ పేరు అలా నిర్ణయం చేస్తారు,
అంటే ఈ ఆలయంలో అమ్మవారిని ఈ నామంతోనే పిలవాలి అని చెప్పి.
పిలవాలి అంతే.
ఆహా!
ఇప్పుడు కనకదుర్గ అమ్మవారి దేవాలయాలు చాలా ఉన్నాయి, కానీ విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారికి మాత్రమే పేరుంది.
అవును.
తత్మ ఎవరికి కూడా దుర్గా అమ్మవారు అంతే.
అంతే.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధానం ఉంటుంది.
హ్మ్.
రాజరాజేశ్వరి సమేత రాజశేఖర స్వామి వారు ఉంటారు, శారదా చంద్రమౌళీశ్వర స్వామి వారు, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉన్నట్టే అక్కడ వాళ్ళు ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ రెండు పేర్లు ద్విగుణీకృతంగా పెట్టాలని చెప్పి వాళ్ళు ఆ ప్రతిష్ఠ చేసేటువంటి సమయంలో అలా నిర్ణయించారు పెట్టాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని విధానంగా 470 సంవత్సరాలుగా నడుస్తుంది.
హ్మ్. ఆహా!
గొప్ప విషయం ఏంటంటే ఆ ఆలయంలోకి చాలా తక్కువగా వెళ్తారు జనాలు.
ఎందుకనండి?
విపరీతమైన శక్తి గలది, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు కూడా.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన వాళ్ళకి వివాహం కాని వాళ్ళకి వందల మందికి వివాహాలు అవడం తెలుసు.
హ్మ్.
ఉద్యోగం లేని వాళ్ళు వెళ్ళి ఎంతో పెద్ద పెద్ద పొజిషన్లకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది. కొన్ని కొన్ని యోగాలు కావాలంటే కొన్ని కొన్ని చోట్లకు మనం వెళ్ళాలి.
హ్మ్.
ఆ యోగం మనకు దక్కుతుందంటే ఆ ప్రదేశానికి మనం వెళ్ళగలుగుతాం.
హ్మ్.
ఆ యోగం మనకు దక్కట్లేదంటే ఆ ప్రదేశాలకు మనం వెళ్ళలేం.
వెళ్ళలేం.
అటువంటి అత్యంత శక్తివంతమైన ప్రదేశం చింతపర్రు స్వామివారి శివాలయం అమ్మ.
ఇప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు కదా మరి అక్కడికి?
ఆ యోగం ఉండాలి.
ఉండాలి.
ఎవరైనా సరే ఆ రోజు నాడు వెళ్ళి అక్కడ అన్నాభిషేకం చేసుకోండి అమ్మ.
హ్మ్.
ప్రతిరోజు వెళ్ళొచ్చు, ఎప్పుడైనా వెళ్ళండి. కానీ ఆ రథసప్తమి అనేటువంటిది కాశీ ఎవరైతే వెళ్ళలేని పరిస్థితి ఉన్నదో వారు ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ స్వామివారి దగ్గర అన్నాభిషేకం చేసుకునే ప్రయత్నం కనుక చేశారా అంతటి ఫలితము లభ్యమవుతుందమ్మా.
లభిస్తుంది.
ఎందుకంటే మనకు ఆలయాలు ఎన్నో ఉంటాయి, ఒక్కొక్క చోట ఒక్కొక్క శివాలయం, ప్రతి గ్రామంలోని శివాలయాలు ఉంటాయి.
హ్మ్. అవును.
కానీ ఒక్కొక్క ఆలయంలో ఉన్నటువంటి ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క విధానం ఉంటుంది.
హ్మ్.
ఎలా డాక్టర్స్ ఉంటారు, ఆర్థో అని చెప్పి ఇంకోటని ఇంకోటని, ఒక
స్పెషలైజేషన్.
ఎవరైనా డాక్టరే, కానీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషలిస్టు.
అవును. హ్మ్.
వాళ్ళు వచ్చి వీళ్ళంత డాక్టర్ అని ఇందులోకి వచ్చి వాళ్ళు ఏం చేయలేరు.
అవును.
ఆర్థో అంటే ఒక నరాలు సంబంధించినటువంటి డాక్టర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆర్థోకి సంబంధించింది ఆ డాక్టర్ వాళ్ళు తప్ప ఈయన ఏం చేసుకోలేడు.
హ్మ్. హ్మ్.
సో అంటే ఏది ఎలా అయితే ఉంటుందో దేనికి దానికి స్పెషలిస్ట్ ఉన్నట్టుగానే ఒక్కొక్క మూర్తిని ప్రతిష్ఠ చేసినప్పుడు అందులో కొన్ని కొన్ని విధానాలు పెడతారు.
హ్మ్.
ఈ దేవత దీనికి సంబంధించింది, ఈ దేవత దీనికి సంబంధించింది, అట్లా 16 రకాల విధానాలుగా ఆ దేవతని ప్రతిష్ఠ చేశారు.
16 రకాలు. హ్మ్.
విధానాలతో ఉండేటువంటి శక్తితో ఆ దేవతని ప్రతిష్ఠ చేయడం జరిగింది అక్కడ. ఇది 470 సంవత్సరాల పూర్వం.
హ్మ్.
ధ్వజస్తంభానికి ఇప్పుడు 120 సంవత్సరాలు ఉన్నాయి, అది నాలుగోది పెట్టింది.
అవును. నాలుగవది.
దాని మీద రాసి ఉంటుంది ఇన్ని సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేశారని చెప్పి అక్కడ.
హుహు. ఓకే. ఓకే.
తెలియాలిగా ఆలయ చరిత్ర అంటే ఎంత గొప్పదైతే ఆ ధ్వజస్తంభం నిలిచి ఉంటుంది అట్లా తెలియాలి.
అవును. హ్మ్.
అటువంటి ఆలయాలు అనేటువంటివి రేరుగా ఉంటూ ఉంటాయమ్మా.
అవును.
అటువంటి వాటికి మంచి స్థితిగమనాలు ఉండవు.
హ్మ్.
ఇది దానికి ఇన్ని ఎకరాలని చెప్పి ఉండటాలు కానీ, లేదా దానికి అభివృద్ధి కానీ ఎవరు దాన్ని నోచుకో. ఎందువల్లంటే అభివృద్ధి అనేటువంటిది ఎప్పుడైతే ప్రారంభమవుతుందో శక్తి వెళ్ళిపోతుంది.
ఓహ్!
అభివృద్ధి ప్రారంభమైతే అక్కడ శక్తి వెళ్ళిపోతుంది, ఉండదు.
హ్మ్.
ఎందువలన ఇంతకాలం అభివృద్ధి లేదు కాబట్టి ప్రశాంతంగా శక్తితో అందరినీ కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అభివృద్ధి అనేటువంటిది వస్తుందో దాని మీద బ్రతకడం కోసం కొంతమంది వస్తుంటారు.
హ్మ్.
భగవంతుడు ఉన్నా లేకపోయినా నేను ముందు బ్రతకాలి.
అవును.
ఎప్పుడైతే కనుక దాని మీద ఒక నరుడు ఆధిపత్యం వహిస్తాడో ఒక స్థాయిలో శక్తి పోతుంది అక్కడ.
హ్మ్.
ఇవాళ వరకు కాపాడుకుంటూ వస్తున్నారు ఆ శక్తిని భగవంతుడే తనకు తానుగా.
అవును.
కాబట్టి ఆ ఆలయానికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకోగలిగితే మాఘమాసంలో ఎనీ టైం నీకు కష్టం వచ్చిందా ఆలయానికి వెళ్ళు, ఇబ్బంది అనిపించింది ఆలయానికి వెళ్ళు, ఈ సంతానం ప్రయత్నం చేస్తున్నావు ఆలయానికి వెళ్ళు, ఉద్యోగం వ్యాపారం ఆయన దగ్గరికి వెళ్ళు, అన్నాభిషేకం చేసుకో, రసాలతో అభిషేకం చేసుకో చాలు.
హ్మ్. హ్మ్. ఎవరికి వాళ్ళు చేసుకునే విధానం.
నాకు లేదమ్మా, ఆ పంతులు గారు ఉంటారు, ఆయన చేయిస్తారు, చక్కగా చేయిస్తారు.
హ్మ్. ఉంటారు. హ్మ్.
ప్రతి మనిషి 4 సార్లు వెళ్తే ఐదోసారికి శుభయోగం అతనికి వర్తిస్తుంది.
ఓహ్!
ఐదోసారి ఆలయంలో అడుగు పెట్టే సమయానికి అతనికి యోగం వర్తిస్తుందమ్మా.
హ్మ్. అంటే మనం ఏదైతే సంకల్పంతో వెళ్ళామో అది నెరవేరుతుంది ఖచ్చితంగా.
అంత అద్భుతమైనటువంటి క్షేత్రం, అద్భుతంగా అటువంటి అద్భుతమైన క్షేత్రము చింతపర్రు గ్రామము.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్క మనిషి రేపు రథసప్తమి రోజు నాడు అక్కడికి వెళ్ళలేని వారందరూ కూడా ఈ ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని అక్కడ అభిషేకం చేసుకుని రాగలిగితే జన్మధన్యమే.
రథసప్తమి రోజు. హ్మ్. గురుగారు, ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి. అయితే ఆ రోజు ప్రత్యేకించి రథసప్తమి అనగానే సూర్య భగవానుడి ఆరాధన గుర్తొస్తుంది అందరికీ కూడా. ఏ విధంగా మనం సూర్య భగవానుడి ఆరాధన చేయాలి ఆ రోజున? ముఖ్యంగా ఆ రోజున తర్వాత నుంచి ఆడవాళ్ళు ఏదో నోములు కూడా నోచుకుంటారని చెప్పి వింటూ ఉంటాం. ఆ నోములు ఏంటి? వీటన్నిటి గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఓం హరాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్య గర్భమరీత్యాదిత్య సవిత్రార్క భాస్కరేభ్యో నమః. సంజ్ఞా పద్మినీ ఛాయా ఉషా సమేత హరిహర బ్రహ్మాత్మక సవిత్ర శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. రథసప్తమి, కమల సప్తమి, కమలాత్మికా సప్తమి, భౌమాశ్విని, కమలాశ్విని, కామ్యాశ్విని, కమలాత్మికాశ్విని, కామ్య సప్తమి, రథసప్తమి ద్విగుణీకృతంగా ప్రతి ఒక్కటి కూడా కలిసి వచ్చినటువంటి కమల బ్రహ్మ శుభయోగ పర్వదినం అది.
అంటే చాలా విశేషంగా వచ్చింది ఈసారి.
122 పుష్కరాల అనంతరం మనకది ఉత్పన్నమైంది. అద్వితీయమైనటువంటిది, మరలా ఈ శరీరంతో మనం చూడలేమటువంటిది. కమల బ్రహ్మ శుభయోగము అనగా మనం చేసేటువంటిది ప్రతిదీ కూడా కమలము అంటే విస్తరించటం. యావత్ భారతం ప్రపంచం మొత్తం కూడా విస్తరిస్తూ ప్రతి ఒక్క మనిషికి కూడా శుభం కలిగేటువంటి యోగం అందరికీ కావాలి అనేటువంటి విషయంలో వచ్చింది అది. భగవంతుడు కూడా మనం అనేక రకాలుగా ఆ రోజున మనం ఆరాధిస్తూ ఉంటాం. అందులోనూ కమలాత్మిక అమ్మవారు సంతానం కావచ్చు, సౌభాగ్యం కావచ్చు, విద్య కావచ్చు, ఆయుష్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, కోరటం ఆలస్యం ఇచ్చేస్తుంది ఆవిడ. కమలాత్మిక అంటారు ఆమెని. ఆవిడికి చాలా ఇష్టమైనటువంటి రూపం సుందరేశ్వరుడు. ఆ రోజు నాడు సూర్య నమస్కారాలు పూర్తి చేసుకొని సుందరేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం చాలా శ్రేయస్కరం.
సుందరేశ్వర స్వామి అంటే
మీనాక్షి సుందరేశ్వరుడు అంటూ ఉంటారు.
ఓకే ఓకే.
ఆయన అంటే మరకత రూపమమ్మ, మరకత శివలింగం.
ఓకే.
ఆ మరకత రూపంలో ఉండేటువంటి సుందరేశ్వర స్వామివారికి కనుక మనం ఆరాధన చేసినట్లయితే సుందరకరమైన జీవితాన్ని ఆయన ప్రసాదిస్తాడు. ఇది ఒక విషయం. ప్రధానంగా రథసప్తమి అనగానే ఈ మాఘమాసం మొదలుకొని కనీసం ఈ 30 రోజులు ప్రతిరోజు సూర్యనారాయణ స్వామి వారిని కనుక మనం ఆరాధించినట్లయితే ఒక మనిషికి తలనొప్పి కూడా రాదమ్మా. హార్ట్ స్ట్రోక్లు వచ్చిన వాళ్ళకి కూడా కొన్ని కొన్ని మంత్రాలు ఉంటాయి. అందులో ఉద్దియన్నద్యమిత్రమః ఆరోహణోత్తరాందివం హృద్రోగం మమ సూర్య, ఈ యొక్క కొన్ని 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 మంత్రాలు చదవటం వలన హార్ట్ గుండెకి సంబంధించిన వ్యాధులు నయమైపోతాయి. అటువంటివి పునర్మామైత్వింద్రియం పునరాయు పునర్భగ అని చెప్పి శరీరంలో ఏదైనా నరాలు ఏదైనా చచ్చిపడిపోయినట్లయితే ఈ కొన్ని కొన్ని రకాల మంత్రాలని పారాయణ చేస్తే మళ్ళీ అతను పునర్జీవుడవుతాడు. అలాగే సంతానం సమయంలో పిల్లలు అడ్డం తిరిగారు కడుపులో, ఆపరేషన్ చేయాలి అన్నప్పుడు అందులో ఒక మంత్రం ఉంటుంది.
హ్మ్.
ఒక నిమిషం, 1.5 నిమిషం ఉంటుంది.
హ్మ్.
ఆ మంత్రాన్ని కనుక ఆ అమ్మాయి వినేటట్టుగా కనుక చదివితే ఆ మంత్రం అయ్యే లోపులు ఫ్రీ డెలివరీ అయిపోతుంది.
ఓహ్!
అంత అద్భుతమైనటువంటి విధానం వేదం చెప్పబడిందమ్మా.
మరి ఇట్లాంటి విధానాలన్నీ ఉండగా ఇప్పుడెందుకు ఇలా సిజేరియన్‌లు ఇబ్బందులొచ్చినప్పుడు రకరకాలుగా ఐసీయూలో ఉన్నా కూడా ఇబ్బందులు పడటము, ఉంటారో లేదో అన్న ఒక అయోమయంలో ఉండటం ఇవన్నీ గురువుగారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీ అమ్మగారు ఉన్నారు అనుకుందాం, మీకే డెలివరీ హాస్పిటల్లో ఉన్నారు, బిడ్డ అడ్డం తిరిగారు అన్నప్పుడు మా పంతులు గారు ఉన్నారండి, ఆయన ఒక మంత్రం పారాయణ చేస్తారు, డెలివరీ అవుతుంది చెప్తే డాక్టర్ ఒప్పుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరే డాక్టర్, మీరు ఒప్పుకుంటారా?
ఆహా!
పంతులు గారు లేదు, మంత్రం లేదు, బాధకి.
మంత్రాలు లేవు, ఏమీ లేవు, వెళ్ళండి మీరు మీ మూఢనమ్మకాలు.
మరి ఇదే విషయంలో అది డాక్టర్లు ఎవ్వరూ లేనప్పుడు మంత్రశాంతం అయిపోయేదిగా. అప్పుడు ఇవే జరిగేవండి.
అప్పుడు వాళ్ళు మంత్రాలు చదివేదా?
మంత్రశాంత ఆవిడ లోపల చేస్తున్నప్పుడు బయట ఈ మంత్రం పారాయణ చేసేవారు.
ఓహ్!
ఈ మంత్రం బయట పారాయణ చేసేవారు. ఆ అమ్మాయి వినేటట్టుగా డెలివరీ అయిపోయి చక్కగా 100కి 100 నార్మల్ డెలివరీగా.
హుహుహుహు.
ఇప్పుడు ఎందుకు కాలేకపోతున్నాయి మరి? ఎందువల్లంటే ప్రతివాడికి కావాల్సిన దేవుడు లేడు అనేటువంటిది నిరూపించాలి. మంచిది, శుభం, నీకు చేయాల్సింది నువ్వు చేసుకో, నువ్వు ఎంత చేసుకో అంత చేసుకో, చివరికి నిన్ను కాపాడాల్సిందా దేవుడే.
హ్మ్.
అటువంటి ఉంటాయి మందిలో.
హ్మ్.
అంత విశేషమైనటువంటి శక్తిని 10,000 కోట్ల రెట్లు ఇచ్చేటువంటిది పుణ్యదినం ఆ రోజు.
హ్మ్.
ప్రతి మనిషి కాశీ వెళ్ళి కాశీలో ఈశ్వరాభిషేకం చేసుకోవాలమ్మా. కాశీలో నీ ఇంట్లో నువ్వు కాశీ రావటం ఏ కారణం చేతనా కుదరలేదు, నీ ఇంటి పరిసరాల్లో నీ ఇంట్లో ముందు అరే ఇంత శివలింగం పెట్టుకో, బటన్ వేలంత మరకత శివలింగం పెట్టుకొని అన్నాభిషేకం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అన్నాభిషేకం చేసి అన్నాన్ని ప్రసాదంగా భజించు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాశీలో కూడా మేము మరకత శివలింగం తీసుకెళ్ళి ఆ శివలింగానికి కాశీలో 4వ తారీఖు ఉదయం అన్నాభిషేకం, మధ్యాహ్నం 12 గంటలకి కుంభమేళలో అన్నాభిషేకం, సాయంత్రం మళ్ళీ 6 గంటలకి కాశీలో అభిషేకం, అన్నాభిషేకం
మీరు చేయబోతున్నారా?
4వ తారీఖు.
ఆహా!
ఆ రోజును పురస్కరించుకొని సకల మానవాళికి కూడా శుభం కలగాలి.
హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా పరోక్షంగా దాని గురించి తెలుసుకున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళు, విన్నవాళ్ళు, చూసిన వాళ్ళు, చూశాను అని చెప్పి ఆనందపడిన వాళ్ళు కానీ, చూసే ప్రయత్నం చేయాలనుకున్న వారికి కూడా అందరికీ కూడా ఏకకాలంలో ఏకీకృతంలో శుభయోగం కలగాలి అని చెప్పి మేము చేస్తున్నాము మా పని.
ఆహా!
ఎందుకంటే అంతటి యోగదాయకమైనటువంటి రోజును మనం చూడలేం, అంత ప్రసిద్ధి చెందినటువంటి రోజు అది.
హ్మ్.
కనుక ఎట్టి పరిస్థితులలో 6 100 అయినా 100 126 అయినా ఆ రోజును మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోవద్దు.
ఓకే. హ్మ్.
ఆ పర్వదినం అనేటువంటిది మనం వదులుకోవడం అనేటువంటిది మన జన్మలో ఎంతో కోల్పోయినట్టే ఇంకా ఈ జన్మకి. అంటే మన పూర్వీకులు ఒక కనీసం 10 తరాల వరకు వెళ్ళినా, 15 తరాల వరకు వెళ్ళినా చూసింటారు ఇటువంటి క్రతువు, ఇటువంటి రోజుని. మన తర్వాత తరాల వాళ్ళు 10 తరాల వరకు కూడా చూడలేరు ఇటువంటి దాన్ని. 10 15 తరాలు దాటినా చూడలేరు. మనం చేయగలిగింది ఏదైనా ఉంది అంటే దానికి సంబంధించినటువంటి పూజలో అంత పుణ్యం సంపాదించి మన తర్వాత తరాల వాళ్ళకి ఆ పుణ్యాన్ని ఇవ్వడమేనమ్మా.
ఓకే.
అంత విశేషమైన పర్వదినం కాబట్టి ఆ రోజుని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా అయితే పొలోమని కాశీ వెళ్ళిపోవటం. ఇందులో గొప్ప యోగం తెలుసమ్మా. 144 సంవత్సరాల తర్వాత మహాపూర్ణ కుంభమేళ, అది కూడా భోగి పౌర్ణమి రోజు నాడు మనం ఎప్పుడు చూడాల. భోగి అంటే భోగ భాగ్యాలు మనకు రావాలని చెప్పి కోరుకుంటాం. ఆ భోగి రోజు నాడు పౌర్ణమి, ఆ పౌర్ణమి రోజు నాడు ఇది ప్రారంభం కావడం. ఈ రోజు నుంచి ఖచ్చితంగా 4వ తారీఖు 22వ రోజు, 22 ఈశ్వరుడికి 11 11 22 సంఖ్య. 22 అంటే 4, 2 2 4 ధర్మార్థ కామ్య మోక్షాలకి ప్రతీక. ఆ జీవితంలో ఆ మనిషికి ఉత్తమ గతులు రావడానికి, మోక్షం రావడానికి మూలమైనటువంటి రోజు 4వ తారీఖు.
అంటే ఆ రోజున శివుడికి అన్నాభిషేకమా?
ఖచ్చితంగా ప్రతి మనిషి కాశీ వెళ్ళండి, ఏమాత్రం అవకాశం ఉన్నా.
కాశీ.
కాశీని ఎందుకు వెళ్ళాలంటే పుణ్యక్షేత్రం, ఇది మన కర్మక్షేత్రం. మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామం ఉంది, చెప్తా ఇంకొక వీడియోలో. కాశీ వెళ్ళలేని వారు ఆ గ్రామానికి వెళ్ళి అభిషేకం చేసుకోండి.
ఓ.
ఈశ్వరుడు 470 సంవత్సరాల క్రితం ఆయన అభిషేకం చేసుకోండి, జీవితం బాగుపడుతుంది.
ఆహా.
అక్కడికి వెళ్ళలేకపోతే అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితులలో ఇంత అద్భుతమైన యోగంతో, ద్విగుణీకృతంతో కమల బ్రహ్మ శుభయోగంగా వచ్చినటువంటి పర్వదినాన్ని మాత్రం ఎవ్వరూ వదులుకోవద్దు.
మిస్ అవ్వకూడదు.
ఖచ్చితంగా కష్టమైన నష్టమైన ఆ రోజుని అమాంతం పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే మిమ్మల్ని అది వదలదు, పట్టుకు తీరుతుంది.
అంటే ఆ రోజంతా పూర్తిగా శివనామ స్మరణ చేస్తూ ఉండాలా?
ఆ రోజంతా చేయకలేదమ్మా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల.
3 సార్లు.
ఇప్పుడు మేమున్నాం, మాతో వచ్చారనుకోండి, ఆ రోజంతా అవుతుంది మాతో వస్తే. అంటే ఉదయం 6 గంటలకు కాశీలో చేస్తామమ్మా.
<laughs>
కాశీలో అన్నాభిషేకము దధ్యన్నాభిషేకం పూర్తి చేసుకొని ఆ శివలింగాన్ని పెట్టుకొని కుంభమేళ వెళ్ళిపోతాం. అక్కడి నుంచి బయలుదేరి కారేసుకొని కుంభమేళ వెళ్ళిపోయి అక్కడ మళ్ళీ అభిషేకం చేసుకోవడం, స్నానం చేయడం, అభిషేకం చేయడం.
ఓకే.
అభిషేకం పూర్తి కాగానే మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి కాశీ వచ్చేయడం, మళ్ళీ గంగలో మనకడం, మళ్ళీ అభిషేకం చేయటం.
ఒక్క రోజులోనే ఇదంతా సాధ్యపడుతుందా?
ఒక రోజులోనే చెయ్యాలి, సాధ్యపడుతుంది, సాధ్యపడాలి.
అంటే ఒకే దగ్గర ఉండటం వేరు, ప్రాంతాలు మారి మళ్ళీ రావటం వేరు కదా గురువుగారు.
అలా చేస్తేనే కదా మా ఫలితం వచ్చేది. నేను ఇక్కడే కూర్చుంటా ముక్కు మూసు కూర్చున్నట్టు ఉపయోగం లేదు. 3 చోట్లకి మారాలి.
ఓకే.
3 చోట్ల కాలత్రయమునందు నువ్వు చేయాల్సిన విధానాన్ని నువ్వు అనుసరిస్తే ఆయన ఇవ్వవలసింది నీకు ఇవ్వగలుగుతాడు. నువ్వు చేయాల్సింది చేయకుండా నాకు నేను కొంగు పడతా నాకు ఇవ్వు అంటే. కాబట్టి ఆ విధానాన్ని ప్రతి ఒక్క మనిషి అనుసరించి అనుభవించి ఆనందాన్ని పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
ఓకే. మంచి విషయాలు తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వరుడు.